హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీరేశం రావటంతో మహా ఇద్దరికి భోజనం వడ్డించింది. మనసు ఒప్పక దేవిగారి గదికి వెళ్ళింది. ఏంటి మహా ఇలా వచ్చావు? అత్తమ్మ మీకు ఇష్టమని చేపల ఫ్రై చేశాను, రండి అత్తమ్మ. మామయ్య గారు భోజనం చేయకుండా మీకోసమే చూస్తున్నారు, మీరు వస్తే అందరం కలిసి తినొచ్చు అని మహా అనగానే దేవిగారు ఏం మాట్లాడలేదు. సరే అత్తమ్మ, ఆ చేపల ఫ్రై మామయ్య గారికి వేసేస్తాను అని దేవిగారి వైపు చూసి మామయ్య గారు నా చేతికి చేపలు ఇస్తూ మరీ చెప్పారు, మీ అత్తమ్మకి చేపల ఫ్రై అంటే చాలా ఇష్టం, మా ఆవిడ కోసం ఫ్రై పెట్టు అని. నా మీద కోపం తిండి మీద ఎందుకు అత్తమ్మ చూపించటం, మామయ్య గారి మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా రండి, లేదంటే మీ ఇష్టం అని బయటికి వచ్చేసింది. బుజ్జి అన్నం పెట్టి ఎక్కడికెళ్ళా? కూర వేయాలని తెలీదా? కాస్త సీరియస్గానే అన్నాడు సూర్య. అందుకు కారణం వీరేశానికి కూడా కంచంలో అన్నం పెట్టి మహా లోపలికి వెళ్ళటం. క్షమించండి అత్తమ్మ, క్షమించండి, అత్తమ్మని భోజనానికి పిలిచాను అని కూర్చుంది. ఆ మాటకి సూర్య వీరేశం ఇద్దరూ ఆశ్చర్యంగా చూశారు. ఏంటమ్మా మీ అత్తమ్మని పిలిచావా? వస్తానందా? తెలీదు మామయ్య, అడగటం అయితే అడిగాను, కానీ కంచంలో చేపల పులుసు వేసి కూరలో ఉప్పు చూడండి మామయ్య అని కాస్త సూర్యకు కూడా పులుసు వేసింది. తల్లి చేపల పులుసు మామూలుగా లేదు, అదరగొట్టేశావు, కాస్త సాల్ట్ వేయమ్మా, ఎంతో కాదు చిటికెడు అని చెప్పడంతో మహా సాల్ట్ కలిపి ఇద్దరికీ కూర వేసింది. ఆ చేపల పులుసు వాసన ముక్కపుటాలకి చేరి నోట్లో నీళ్లురటంతో దేవిగారు కాస్త టెంప్ట్ అయి బయటకు వచ్చారు. బొట్టు పెట్టి ఎన్నిసార్లు పిలవాలి, కనీసం కట్టుకున్న వాడికి అన్నం పెట్టవా? కాస్త కోపంగానే అన్నాడు వీరేశం. భర్త మాటలకి భయపడి గబగబా వచ్చి కూర వేస్తుంటే, అవసరం లేదు, కోడలు వేసింది కూర, ఏ ఆకల్లేదా? ఉందండి అంటే రవి వాళ్ళు భోజనం పెడుతున్నారు కదా, ఇక్కడ తింటే వాళ్ళు ఏమనుకుంటారని. ఏమనుకోరు, తిను, చేపలు బాగా తింటావు కదా తిను. అమ్మ మహా నువ్వు కూడా భోజనం పెట్టుకో అని వీరేశం అనడంతో అత్తగారికి పెట్టి తను తింది. అదే మహా చేసిన తప్పు. బయట నుంచి అదంతా చూస్తూనే ఉన్నాడు రవి. ఎందుకంటే ఆ సమయంలో అతను పని నుంచి ఇంటికి వచ్చాడు. రవి రావటం చూసిన సుజాత గబగబా బయటకు వచ్చి, వచ్చారా, రండి, మీకోసమే చూస్తున్నాను, మీకు ఇష్టమని పప్పు మామిడికాయ వండాను అని అతని చేతిలో చద్దన్నం బాక్స్ తీసుకొని స్నానానికి నీళ్లు పెట్టింది. ఏ ఇలా రా. ఏంటి రవి గారు, అమ్మా నాన్నకి భోజనం మనమే కదా, మరేంటి తమ్ముడు వాళ్ళ దగ్గర తింటున్నారు? లోపలికి చూపిస్తూ అడిగాడు. అది చూసిన సుజాత ఆశ్చర్యంగా చూసింది. అత్తగారు వాళ్ళతో కలిసి చేపల పులుసు పడుతూ తినటం. ఇదేంటి అత్తమ్మ కూడా వాళ్ళతో కలిసి తింటున్నారు, అసలేం జరుగుతుంది? అది నన్ను అడుగుతావేంటి? కోపంలో ఉండి నువ్వేం కొంపలో ఉండి నువ్వేం చేస్తున్నావు? వాళ్ళకి అన్నం పెట్టాలని నీకు లేదా?
తెలీదా? చాలా బాగుంది. అసలు ఇంట్లో ఏం జరుగుతుందో మీకు ఏం తెలుసు? ఇప్పుడు అత్తమ్మ అక్కడ భోజనం చేయటానికి కారణం ఉంది కదా. నిన్న కాక మొన్న వచ్చింది కదా కొంపలు విడదీసే మహాతల్లి. పొద్దున్న చేపల కూర అడిగితే పెద్ద రాద్ధాంతం చేసింది అని జరిగిన విషయమంతా చెప్పింది. అంతా విన్న రవి ఆశ్చర్యపోయాడు. ఏంటి అమ్మని ఎదిరించి మాట్లాడిందా? అవును, అత్తమ్మ దుమ్ము దులుపుతుందాం అనుకుంది. కానీ ఈలోపు మామయ్య గారు వచ్చారు. లేదంటే ఈరోజు అంతా కూర్చొని ఏడుస్తూ ఉండేది. అయినా దానికి చాలా తెలివండి. అప్పుడే మీ తమ్ముడికి చూసారా ఎలా గుప్పిట్లో పెట్టుకుందో. పెట్టుకో నీవు, పెళ్ళాం కొంగు పట్టుకుని తిరుగుతాడు. వచ్చి అమ్మా నాన్నలు మనకి కాకుండా చేస్తుంది. సాయంత్రం చికెన్ తెస్తాను కదా, వండిపెట్టు. లేదంటే కనీసం మాంసం కూరలు వాడి వాడి పెట్టడం లేదని ముఖం మీదే అంటుంది. ఆ పని చేస్తాను, ముందు రండి భోజనం చేద్దురని లోపలికి వెళ్ళింది. దేవి వీరేశం గారు సూర్యతో ఎక్కువ ఉండటం ఏమాత్రం నచ్చలేదు రవితో పాటు సుజాత కూడా. కూర బాగా వండటంతో లొట్టలు వేసుకుని మరీ తిన్నారు దేవి వీరేశం. అత్తమ్మ, ఏంటి మహా, ఇది మీకోసమే తినండి, ఫ్రై చేసిన చేప ముక్కలు రెండు వేసింది. జరిగిన గొడవ అంతా మర్చిపోయి కోడలు పెట్టిన భోజనం తృప్తిగా తింది దేవి. ఇంక నాకు వద్దమ్మ మహా, ఇప్పటికే చాలా తిన్నాను. ఏది ఏమైనా కూర బాగా వండావు. అందుకే నా పొద్దున నీ పెద్ద కోడలు మాటలు విని తన మీద ఎగరాలని చూసా. ఆ మాటకి దేవి సిగ్గుపడింది. చూడు, వయసు అనుభవం ఉన్న దానివి, ఇంకోసారి ఇంట్లో గొడవలు పెట్టాలని చూడకు. క్షమించండి, పాలు విరిగిపోయా అన్న కోపంలో అలా మహా మీద కోపడ్డాను. ఆ క్షమాపణ నాకు కాదు, ముందు కోడలికి చెప్పు. అయ్యో మామయ్య, ఏంటి మామయ్య మీరు అత్తమ్మ అన్నాక నన్ను మాట అనరా? ఆ మాత్రం దానికి క్షమాపణ దేనికి? నిజం చెప్పాలంటే తప్పు నాదే అత్తమ్మ. ఆయన వచ్చేంత వరకు మెలకువగా ఉండటం మానేసి నీరసంగా ఉందని నిద్రపోయాను. ఆయన పాలు తాగారో లేదో కూడా నేను చూసుకోలేదు. లేదంటే అత్తమ్మ ఎందుకు నా మీద కోప్పడుతుంది? ఇంకెప్పుడు ఇలా జరగదు మామయ్య. లేదు మహా, మీ అక్క మాటలు విని నేను అలా మాట్లాడడం తప్పు. ఇంక ఈ విషయం వదిలే అని నవ్వింది. మొత్తానికి అత్తాకోడలు కలవటంతో వీరేశం సూర్య సంతోషపడితే సుజాత రవి మాత్రం జీర్ణించుకోలేకపోయారు. ఏమో అనుకున్నాను కానీ ఈ పిల్ల మహా తెలివైనది. చేపల పులుసుతో అత్తమ్మను తన వైపుకి లాక్కుంది. రవికి అన్నం వడ్డిస్తూ అంది సుజాత. అవునే, ఇలానే ఉంటే అమ్మా నాన్న మనల్ని అస్సలు పట్టించుకోరు. ఆ పెన్షన్ డబ్బులు కూడా మన చేతికి రావు. చూద్దాం, మరోసారి మహా మన జోలికి రాకుండా ఉంటుందా? అప్పుడు ఎలా మాట్లాడాలో నాకు బాగా తెలుసని లోపలే కుళ్ళుకుంటూ ఇద్దరు భోజనం చేశారు. గిన్నెలన్నీ కడిగి దేవిగారి దగ్గరకు వచ్చింది మహా. ఏంటమ్మా ఇలా వచ్చావు? అత్తమ్మ, నేను ఆయన సరదాగా బయటికి వెళ్తున్నాం. అవునా, వెళ్ళండి. అడగటం దేనికి? డబ్బులేమన్నా కావాలా? లేదత్తమ్మా, మీతో చెప్పి వెళ్దామని వచ్చాను. వెళ్తామైతే ఆగు అని చీర కొంగు ముడివేసిన డబ్బులు తీసి 1000 రూపాయలు మహాకిచ్చింది. కానీ మహా తీసుకోలేదు. అత్తగారి స్వభావం ఏ సమయంలో ఎలా ఉంటుందో తెలియక.
అరే పట్టుకొని వెళ్ళు, ఇస్తుంటే ఎందుకు తీసుకో? సరే అత్తమ్మ అని తప్పక డబ్బులు తీసుకొని తన రూమ్కి వచ్చింది. అప్పటికే సూర్య రెడీ అవ్వటం చూసి ఆశ్చర్యపోయింది. ఏంటి ఇంకా రెడీ అవ్వవా? కానివ్వు, మూవీకి ఒకటి వెళ్ళాలి కదా. 10 నిమిషాలండి అని కర్టెన్ పక్కకు జరిపి చుడీదార్ వేసుకుంటుంటే వెనక నుంచి ఆమెని హత్తుకున్నాడు సూర్య.